గేమ్ చేంజర్ ఈ సంక్రాంతికి వస్తున్న mega movie. Global star Ram Charan నటించిన ఈ సినిమా కోసం మూడేళ్లుగా అభిమానులు ఎదురుచూస్తున్నారు. శంకర్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాను జనవరి పదిన రిలీజ్ చేయనున్నారు. గురువారం దీనికి సంబంధించిన ట్రైలర్ లాంచ్ కానుంది. ఈ లాంచ్ ఈవెంట్కు దర్శక ధీరుడు రాజమౌళి గెస్ట్గా రానున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. Mega power star Ram Charan నటించిన Game Changer movie trailer గురువారం సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు రిలీజ్ కానుంది. ఈ విషయాన్ని గతంలోనే మేకర్స్ చెప్పారు. అయితే తాజాగా తమ ఎక్స్ అకౌంట్ ద్వారా ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు Tollywood ప్రైడ్ రాజమౌళి రానున్నట్లు తెలిపారు. డ్రమ్ రోల్ ప్లీజ్, జనవరి రెండున జరగనున్న గేమ్ చేంజర్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు వన్ అండ్ ఓన్లీ రాజమౌళి కళ్ళు చెదిరే ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనే క్యాప్షన్తో మేకర్స్ ట్వీట్ చేశారు. రామ్ చరణ్ చివరిసారిగా రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ట్రిపుల్ ఆర్లో నటించిన విషయం తెలిసిందే. ఆ మూవీ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. హాలీవుడ్ దిగ్గజ దర్శకులు కూడా ఈ మూవీని మెచ్చుకున్నారు. ఆ బ్లాక్ బస్టర్ తర్వాత ఈ గేమ్ చేంజర్తో మరోసారి రామ్ చరణ్ ప్రేక్షకుల ముందుకు రానున్నారు. గేమ్ చేంజర్ మూవీని సెన్సేషనల్ Director Shankar తెరకెక్కించారు. ఈ క్రేజీ కాంబినేషన్లో వస్తున్న మూవీ మూడేళ్లుగా ఊరిస్తుంది. షూటింగ్ చాలా ఆలస్యం కావడంతో రిలీజ్ కూడా వాయిదా పడింది. మొత్తానికి సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన రిలీజ్ కాబోతుంది. ఈ భారీ బడ్జెట్ మూవీలో రామ్ చరణ్ ఓ ఐఏఎస్ అధికారిగా కనిపించనున్నారు. అతని సరసన కియారా అద్వానీ నటించనుంది. ట్రైలర్ లాంచ్ను హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మూవీ మేకర్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్ని మాత్రం రాజమండ్రిలో నిర్వహిస్తున్నారు. ఈ ఈవెంట్కు A P deputy C M Pawan Kalyan హాజరు కాబోతున్నారు. ఏపీకి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఓ మూవీ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ రావడం ఇదే తొలిసారి. గేమ్ చేంజర్ ఈవెంట్లో అతను ఏం మాట్లాడబోతున్నారనే దానిపై ఆతృతగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ జనవరి నాలుగున రాజమండ్రిలో జరగనుంది.